ఎంత మంచి పువ్వు ఇచ్చిన
మ్మ్.
చెట్టుకు దీపం పెట్టుకోవడానికి నేను ఉసిరి చెట్టు పెట్టుకున్నా, ఉసిరికాయల కోసం కాదు.
అయ్యో మర్చిపోయిన ఉసిరికాయలు.
అరే ఉన్నాయి తేనా?
అదే ఉసిరి దీపాలు పెడదాం.
ఎంత బాగున్నది మంచిగా ఉంది కదా.
అది పడతలేదే, అది పడతలేదే, మనం పడితే అది కూడా ఉసిరి చెట్టు.
మనం ఉసిరి చెట్టు కింద దించు.
ఇది ఇటు రాదు చెయ్యి.
అవునా? వచ్చే కిందికి ఉసిరి దీపం, ఉసిరి చెట్టు. నారణీకుమాయి దీపం కార్తీక దీపం అని పాట పెట్టిగా. అమ్మాయి మట్టి పాత్రలు ఎంత బాగున్నాయి.
మ్మ్.
నలభై రూపాయలు. రూమ్లో సామాన్ తీసుకున్నప్పుడే చెప్పు.
అవును. నువ్వు చెప్పమ్మా, చెప్పు.
కన్నయ్య మ్యాచింగ్ మేమిద్దరం చూడు. అంతే కన్నయ్య మ్యాచింగ్
అవును, మీరిద్దరు మ్యాచింగ్. నిన్న మనం మేమిద్దరం మ్యాచ్.
కానీ ఎవరికొకరు మ్యాచింగ్ అవుతాడు ఎప్పుడైనా. మంచిగా బయట పెడితే ఎవరో తీసుకొని పోతారు, మాకే ఇస్తాను అనుకో.
గుంజుకుంటే మనం ఏం చేయలేము. పడుకోరా.
నా ముఖం ఎంత పడగట్లేదు.
ఇంకా జరుగు, ఇంకా జరిగే
ఇట్లా పట్టుకోవాలి. ఓకే చాలు. అంటే ఒకటే యాంగిల్ ఎంతసేపు ఉంటామే? అయ్యో చెయ్యి.
చాలే, అప్పుడు తీసినా మంచిగా వచ్చింది.
కన్నయ్య కన్నయ్య
అగో.
అయ్యో వాడు కూడా నవ్వుతాడు. చిన్నగా చెప్పేసిన కాబట్టి
మాట్లాడు, ముచ్చట పెడతా అంటే
ఈ సౌండ్లకు మన వినబడ
చాలు.
ఏంటిదిరా పొట్టి బుడంకాయ
టైం ఎంత అవుతుంది? పోయింది గంట లేట్ అయింది.
ఇది తర్వాత కొని ఇక్కడ అయింది. ఇక్కడ కదమ్మా, లోపటి నుంచి ఉంది దారి.
వచ్చిన
మళ్ళీ వస్తాం.
వా, వెనకాల ఎంత బాగా పడుతుంది.
ఎంత మంచిగా పెడతాను.
కానీ ఇట్రా.
ఎవరైనా తీయమండి మాగే ఇంకా మనం తీసుకోరాదు.
ఆ, చూడాలి.
పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు కదా, అవి వెలిగించలేదు కుదరక. ఆ తర్వాత మండే రోజు మేము వెలిగించుతామని. మా దగ్గర సిద్ధీశ్వరుని గుడి ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. చుట్టూరుగా అవి కొండలు కనిపిస్తున్నాయా మీకు? ఇంకా కోనేరు కూడా ఉంటుంది. ప్రతి పౌర్ణమికి ఈ సిద్ధేశ్వరుని గుడికి వచ్చి మేము వెలిగిస్తాము ఒత్తులు. అంటే ఇక్కడ స్వయంభూ అని అంటారు శివుడు. ఇంకా ఇదివరకైతే ప్రతిసారి మా చిన్నక్క నేను మూడు మూడున్నర వరకు వచ్చేది మధ్యాహ్నము. వచ్చి ఇంకా దీపాలు పెట్టి ఇంకా దేవుడి లైన్లో నిలబడి అదంతా అయ్యేసరికి నైట్ అయ్యేది. చూసారు కదా, నాదే లేటు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నాలుగైంది. ఇంకా ఆటోలో బయలుదేరేసరికి ఐదు ఇరవై అయింది కదా. మేము నాలుగు గంటలకే బయలుదేరుతామని చెప్తే మా పెద్దక్క ఆల్రెడీ బయలుదేరి గుడికి వచ్చేసిందంట. ఫోన్ చేసింది ఇంకా వస్తలేరు అనేసి. ఇక్కడ లైన్ చూసారా, రైట్ సైడ్ annadanam కోసం అన్నట్టు వాళ్ళ పూజలు అయిపోయినట్టున్నాయి, వచ్చి లైన్లో ఉన్నారు. ఇటు పక్కన ఇది కోనేరు, దీపాలు వెలిగించి వస్తున్నారు చాలామంది. ఇదే అండి సిద్ధేశ్వర ఆలయం. ఇది నంది ఉంటాడు ఇందులో, ఈ ఎల్లో కలర్ గుడిలా ఉంది కదా, అందులో నంది ఉంటాడు. అక్కడ నుంచి చూస్తే డైరెక్ట్ లింగం కనపడుతుంది దాని లోపల.
ఎక్కడున్నదే? రెడీ చేసినావా?
ఈమెనే మా పెద్దక్క తెలుసు కదా, ఆల్రెడీ వచ్చింది. ఇంకా పిండి దీపాలు చేసుకుంటుంది. పబ్లిక్ అయితే ఎక్కువ లేరు పౌర్ణమిలాగా. ఇక్కడ చూసారా వత్తులు అంటే అయ్యగారులకి ఇస్తారు అన్నట్టు, బ్రాహ్మణ్స్కి దీపదానం చేస్తారు. బియ్యం పోసి అందులో దీపాలు వెలిగించి ఏమన్నా డబ్బులు పండ్లు అట్లా పెట్టి అయ్యగారికి ఇస్తారు అన్నట్టు పౌర్ణమి రోజు, లేతే ఈ కార్తీక మాసం మొత్తం ఇస్తారు చాలామంది. ఇంకా మేమైతే ఇక్కడ దీపాలు వెలిగించడానికి ఫస్ట్ ముగ్గు అయితే వేసింది మా అక్క. మేము అందరం ముగ్గురం కూర్చున్నాం. నేనే వీడియో తీసేది కాబట్టి నేను కనిపిస్తలేను. ఒక అబ్బాయిని తీయమన్నాం, మేమందరం వచ్చేలాగా వీడియోలో టూ త్రీ మినిట్స్ తీసిండు, ఇంకా వెళ్ళిండు అన్నట్టు ఆ అబ్బాయి. ఇంకా నేనే మధ్య మధ్యలో వీళ్ళని తీస్తున్నా. వీళ్ళది అయిపోయిన తర్వాత నాది మా చిట్టి మా అక్క తీసిల్లు వీడియో. అందుకే నేను వెలిగించడం కొంచెం లేట్ అయింది. మా అక్క ఫస్టే వచ్చింది కదా పెద్దక్క. మేము వచ్చేసరికి కూడా పిండి దీపాలు రెడీ చేస్తుంది, ఇంకా కొన్ని చేసింది కూడా. ఇంకా మా చిన్నక్కకి మా చిట్టి చేసి ఇచ్చింది దీపాలు కొన్ని ఆఫ్ చేసుకున్నది. ఇక్కడ చూసారా అయ్యగారు పైనకి ఆకాశ దీపం వెలిగిస్తున్నాడు. మా పెద్దక్కదైతే అయిపోయింది వెలిగించడం. బాగా కనిపిస్తుంది కానీ మధ్యలో ఈ పక్కకి తొట్టి ఉండడం వల్ల క్లారిటీ లేదు. అంటే నేను దూరంలో కూర్చొని తీస్తున్నాను కదా వీడియో. బాగుంది. ఇంకా మా చిట్టిది మా అయిపోయింది, అది కూడా వెలిగించింది. మా చిన్నక్కని వీడియో తీయడం, నేను వీళ్ళని వీడియో తీసుకుంటుండేసరికి నాది లేట్ అయిపోయింది అన్నట్టు. అందరికంటే లాస్ట్ వాళ్ళని వీడియో తీసిన తర్వాత నన్ను కూడా ఎవరో ఒకరు తీస్తారనేసి నేను ఆగిన అన్నట్టు వాళ్ళని తీసుకుంటూ. తర్వాత ఇక నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు వాళ్ళు అయిపోయిన తర్వాత దీపాలు మధ్యలో అయితే చిప్ప పెట్టాను. కొబ్బరి దీపం పెడితే మంచిదంట కదా, దాంట్లో పెట్టాను.
అది ఎంత బాగున్నదే, అంగి చేసి వంగబడి మొక్కుతాను దిగిరాను. అయ్యో పండు ఎగిరిపోయింది, చిప్ప అడిపోయింది.
ఫస్ట్ అయితే నేను అక్కడ బండలు అక్కడ కొంచెం అక్కడ వెలిగించే అంత మట్టుకి కడిగేసి దానిపైన ముగ్గు వేసాను. ముగ్గు వేసిన తర్వాత తమలపాకులు పెట్టి ఒక దాంట్లో చిప్ప, కొబ్బరి చిప్ప, దాంట్లో వత్తులు పెట్టాను. ముందు ఇంకో తమలపాకులో గౌరమ్మ అంటే విఘ్నేశ్వరుడు అన్నట్టు. అంటే ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడు పెట్టాలి కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నాది క్లారిటీగా కనబడతలేదు కదా, అందుకని చెప్తున్నా. ఈ కొబ్బరి చిప్పలో ఒత్తులు నాది, ఇంకా మా ఆయనది, మా అబ్బాయి, ముగ్గురివి అన్నట్టు. ఆ చిప్ప చుట్టూ పిండి దీపాలు, పిండి దీపాలు శ్రేష్టం అంట కదా ఈ కార్తీక మాసంలో శివుడికి, అందుకని పిండి దీపాలు చుట్టూరుగా పెట్టాను. మధ్యలో ఇవి మా ముగ్గురి ఒత్తులు. అంటే ఇంకా మా ఆయన ఉన్ను మా అబ్బాయి రాలేదు కదా, మా ఆయనకి ఆఫీస్ ఉంది, మా అబ్బాయి స్కూల్ నుంచి లేట్గా వచ్చిండు. అన్ని దీపాలల్లో ఆయిల్ పోసిన, ఇంకా మధ్యలో చిప్పలో పెట్టిన ఒత్తులు ఉన్నాయి కదండి, వాటిలో ఆయిల్ ఉన్ను కొంచెం నెయ్యి కూడా పోసాను అన్నట్టు. పిండి ముద్ద ఇంటి దగ్గరనే కలుపుకొని తీసుకొచ్చాము. మళ్ళీ ఇక్కడైతే ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి ఆ పిండి దీపాలన్నిటికీ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి ఇంకా గౌరమ్మ దగ్గర అయితే అరటిపళ్ళు పెట్టాను. ఈ కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టి మొక్కుతున్నానండి.
ముందు ముందు దిగినాం
అప్పుడు పోయినసారి
ఇటు వాటర్ ఇటు నుంచి రా, ఇటు నుంచి ఇస్తా నీకు.
మళ్ళీ దిగినాం పోయినసారి దొడ్డు రౌండ్.
అది ఊగింది కదా అని.
మా పొట్టోడు చూసారా, బెల్లం కావాలి బెల్లం కావాలి అని అడుగుతాడు. ఆల్రెడీ అక్క వాళ్ళు వీళ్ళందరూ పెట్టిన బెల్లం తిన్నాడు, ఇంకా నేను పెట్టింది కూడా కావాలని అడుగుతాడు.
అలవాటు చేసింది నేనే మృదులకు పిల్లలై.
ఓ, నీకే నీకే.
నువ్వా ఆడ మొక్కు అంతే మనసులో మంచిగా పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఆరోగ్యం బాగుండాలి, అంతే. అలా జాబులు రావాలి ఫస్ట్ గది మొక్క. సిక్స్ మంచిగా అనుకున్నది అనుకున్నట్టే కావాలి, మళ్ళీ పెళ్ళి కావాలి.
విను కూడా తీ.
చూడే మూడు తాగిండు, నాలుగు తాగిండు, నాలుగు కొబ్బరికాయలు నీళ్ళు తాగిండు.
కొట్టంగానే తాగినట్టు.
నా పూజ అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన మా అబ్బాయి లేరు కదా, వాళ్ళు ఉంటే వెలిగించే వాళ్ళు, అంటే ముగ్గురం కలిసి ఒకటే అగరబత్తితోని ఆ దీపాలు వెలిగించేది ఒకటే దాంట్లో పెట్టి. వాళ్ళు కూడా ఉంటే బాగుండు అనిపించింది. కానీ లాస్ట్కి వచ్చిండు మేము భోజనం అయిపోయిన తర్వాత. ఇంకా మా ఆయనదైతే నేను ఖర్చు పక్కకు పెట్టుకున్నా, అంటే భర్త టవల్ అయినా కూడా కర్చీఫ్ అయినా కూడా పక్కకు పెట్టుకుంటే వాళ్ళు మనతో ఉన్నట్టేనంట. అందుకని నేను ఆయన కర్చీఫ్ పెట్టుకున్నా. దీపం దగ్గర గౌరమ్మ పెట్టాము కదా, ఇంకా బొట్టు పెట్టుకొని ఆ గౌరమ్మ తీసి ఒకరికొకరం పుస్తలకు పెట్టుకుంటున్నాం అన్నట్టు, కుంకుమ పసుపు అట్లా. ఇంకా అరటిపళ్ళు వాయనం ఇస్తున్నాం మా అక్కకి. నేను ఈ దీపాలు వెలిగిస్తుంటే అంటే ప్రిపేర్ చేస్తుంటే మధ్య మధ్యలో అందరు వచ్చి ఒక ముగ్గురు వచ్చి ఇల్లు నాకు పసుపు కుంకుమ పెట్టి వాయనం ఇచ్చేసి వెళ్తున్నారు. ఆడవాళ్ళకి నగల కంటే కూడా ఈ పసుపు కుంకుమనే కదా ముఖ్యము. అంటే ఏం వాయనాలు ఇచ్చుకోకున్నా పర్లేదు, పసుపు కుంకుమ ఇచ్చుకుంటే చాలు. ఇప్పుడు కున్నాడు వీడు, బెల్లం కొంచెం ఉంటే ఇస్తే అది తినుకుంటూ, కానీ మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ స్టార్ట్ చేసిండు బెల్లం అనేసి. అక్కడెక్కడ దొరుకుతుంది బెల్లము, అందరూ నవ్వుతున్నారు. కానీ మా చిట్టికైతే పాపం అంటే పిల్లలు ఏడుస్తుంటే ఏం తోచదు కదా, చికాకులేస్తుంది వానికి. నిజానికి ఆకలేస్తుంది, నిద్ర వస్తుంది, ఈ పాటికి మంచిగా తిని పడుకునేటోడు. అందుకే వాడికి ఏం తోచక ఏదో ఒకటి బెల్లం కావాలని ఏడుస్తా. పూజ అయితే అయిపోయింది, అదే వత్తులు వెలిగించడం. ఇక్కడ మేమైతే సెల్ఫీ ఫొటోస్ దిగుతున్నాము. ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళాలి. చిట్టి మా పొట్టని కొంచెం ఊకుంచడానికి అది తీసుకెళ్ళింది. ఈ లోపు లైన్లో ఉందామని మేము వెళ్తున్నాము. ఇక్కడ చూసారా, మారేడు చెట్టు కింద ఇంకా ఉసిరి చెట్టు కింద అన్ని దిక్కుల దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా ఈ గుడి స్టార్ట్ అయినప్పుడైతే అంటే ఇంత డెవలప్మెంట్ కాకముందుకైతే అప్పుడు ఇంకా మంచిగా అనిపించేది. ఇట్లా అన్నదానాల కంటే ఇప్పుడు మనం ఎవరికి వాళ్ళు ప్రసాదాలు తెచ్చేది, వాళ్ళు కూడా కొంచెం లైట్గా వండేది, అంటే ఇంతమందికి కాదు, ఇంత క్వాంటిటీలో కాకుండా కొంచెం వండేది. అప్పుడు అందరు తెచ్చిన ప్రసాదాలు కూడా అందరికీ వేసి ఈ గుడి లోపలనే పెట్టేది అన్నట్టు భోజనాలు, ఇట్లా బయట కాకుండా. దర్శనానికి లైన్లో నిలబడ్డాం. మధ్యలో ఉండి నేను ఇందాక వీడియో తీసాను కదా, అసలు అంటే అందరం పడతలేమనేసి ఇంకా మా అక్క తీసుకుంది, చిన్నక్క, అదే తీస్తాను వీడియో.
జ్యోతి హాయ్, నువ్వు వెలిగించి ఈ లోపు వచ్చి తీస్తా.
మేము గుడి లోపలికి వెళ్తున్నాం. మూడొక్క వాళ్ళు ఇప్పుడే వచ్చిళ్ళు అన్నట్టు, ఇంకా వాళ్ళు స్టార్ట్ చేయాలి. ఇక్కడ శనీశ్వరుడు, అందరూ ఆయిల్ పోస్తున్నారు గుడి లోపల కదా, ఎక్కువ తీయద్దు కదా వీడియో, కొంచెమే తీసాను. అసలు లింగం చూపెడదాం అనిపించింది, ఎంత బాగున్నదంటే మస్తు డెకరేషన్ చేసిండ్రు. ఇక్కడ మేము అది నాగమయ్య టెంపుల్ ఉంది అన్నట్టు, లోపల లింగాలది నాగ పడిగలు ఉన్నాయి, ఇంకా జంట నాగులు ఉన్నాయి. వాటికి పాలు పోద్దాం అనేసి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఉసిరి చెట్టు కింద అందరు దీపాలు పెడుతున్నారు. అన్నిటికంటే కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం, ఉసిరి దీపాలు పెట్టడం, ఇంకా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం చాలా మంచిదంట. ఇంకా కార్తీక మాసం వన భోజనాలకు కూడా వెళ్తుంటారు కదా, మీరు వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. మేమైతే ఇంకా వెళ్ళలేదండి. మొన్న నాగుల పంచమికి పాలు పోయిన వాళ్ళు ఉంటే ఈ కార్తీక మాసంలో కూడా పోస్తారంట. అందుకనే ఇందులో అసలు ఫుల్ జనాలు, అక్కడ శివుని దగ్గర లైన్ కంటే కూడా ఇక్కడే ఫుల్ టైం పట్టింది. ఇంకా మా పెద్దక్కదైతే అయిపోయింది పాలు పోయడం, నేను పోస్తున్నాను ఇప్పుడు. అసలు ఇంకా ఇటు పక్కకు మొత్తం జనాలు ఉన్నారు. వీడియో ఎట్లనో ఒకలాగా మా అక్కను పట్టుకొని తీయమంటే తీసింది. నేను కూడా శ్రావణ మాసంలో పోసే అంటే వస్తుంది కదా పంచమి, అప్పుడు నేను కూడా పాలు పోయలేదు, అందుకని ఇంకా ఇప్పుడు పోస్తున్నాను. పాలు పోసిన తర్వాత ఇక్కడ కూడా దీపం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇప్పుడు మా చిన్నక్క పోస్తుంది. అసలు నిజానికి మా పెద్దక్క పోయలేదు, మా చిన్నక్క పోయలేదు, నేను పోయలేదు మొన్న శ్రావణ మాసంలో నాగుల పంచమి అప్పుడు. అందుకని ఇప్పుడే ముగ్గురం పోస్తున్నాం అన్నట్టు. అక్కడ పుట్ట అంటూ ఏం లేదు, అంటే పుట్టమనే అక్కడక్కడ రంధ్రాల్లా ఉంది. ఇంకా అందుకే ఆ రంధ్రాలలో పోస్తే ఎట్లుంటుంది అనేసి అందరం ఇక దేవుడికి పోస్తున్నాం అన్నట్టు. ఆ జంట నాగులు అన్నట్టు దేవుడికి పోసినా కూడా ఇంకా పుట్టలో పోసినట్టే కదా అనేసి అయిపోయింది. ఇంకా ఇళ్ళ నుంచి రావడానికి ఎంత కష్టమైంది. ఇంకా ఫుడ్ అయితే ఏం పెట్టిందంటే బగారా రైస్, పప్పుచారు, పప్పు, ఆలుగడ్డ, వంకాయ, టమాటా ఈ మూడు కలిపి వండిళ్ళు. ఇక్కడ మా మూడొక్కది అయిపోయినట్టున్నది ఒత్తులు వెలిగించడం. పొద్దుంచి తినలే కదా అసలు, ఎంత ఆకలో. ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.